సిఐటియు అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా కేంద్రంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Putta Anjaneyulu, Anganwadi teachers and helpers union జిల్లా అధ్యక్షులు శారదాల ఆధ్వర్యంలో జోరు వానలో తడుస్తూ అంగన్వాడీలు భారీ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం వనపర్తిలోని ఎమ్మెల్యే మెగారెడ్డి క్యాంపు కార్యాలయాన్ని మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం వరకు ముట్టడించారు. ఎమ్మెల్యే చేసేదేమీ లేక తన అధికార గణాన్ని పంపించి వారి సమస్యల పరిష్కారం చేస్తామని వినతిపత్రం తీసుకోక తప్పలేదు. వినతిపత్రం అందించిన తర్వాత అంగన్వాడీలు తమ ఆందోళనను విరమించారు. అయితే అట్టి వివరాలను ఇప్పుడు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. వందలాదిగా పాల్గొన్నటువంటి అంగన్వాడీలకు సిఐటియు సంపూర్ణ మద్దతును తెలియజేసింది.
50,000 ఇచ్చినా తక్కువ అన్న చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు మూతలు కడతలేమా, ముట్లు కడతలేమా, లేక అన్నమాట తప్పిన అంగన్వాడీ టీచర్లమా? కాదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అనుకున్న ప్రభుత్వము మన జూపల్లి వచ్చిండు నాయకులందరూ. మేము సెక్టార్ జిల్లాకు 10 మందిని అడిగితే లే లే, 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 లే. ముఖ్యంగా మనకు బాల తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారు అంటే ముఖ్యంగా పోలీసులే ఉన్నారు. ఈ రోజు ఉదయం 8 గంటలకల్లా మా ఇంటికాడికి వచ్చి బండి ఆపిండ్రు. నేను ఆ గేట్లకెళ్ళి నుంచి చూసినా పోయి మా షోరూమ్ లో ఉన్నా. నా బిడ్డ అంటున్నారు, నువ్వు మా అంగన్వాడీ టీచర్ అంటే నేను కాదు అని. మా ఆయనకు ఎస్ఐ ఫోన్ మాట్లాడుకుంటా, నాకు తెలుసు సార్ మీ ఆమె మీద కేసు చేస్తాము, ఏడైనా దొరికించుకోవాలంటే నాకు తెలుసు సార్ మా ఆమె నా మాట వినదని చెప్పేసి. అంతే. మా ఆయన మాట నేను ఎందుకు విన్నాను? నలుగురు కోసము మా హక్కుల గురించి కొట్లాడేటప్పుడు నేను మా ఆయన మాట కాదు, నా బిడ్డ మాట కాదు, ఎవరి మాట విన్నాను నేను. మొన్న కూడా ఒక విషయము ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పిలిచిర్రు. పిలిచినప్పుడు కొంతమందినే రమ్మని అన్నారు. అందులో నేను కూడా పోయినా, జిల్లా నుంచి నన్ను పిలిచిర్రు, పోయినా. పోయిన తర్వాత ఇట్లా అక్కడ సెక్రటరేట్ కు పోదాము అనే లోపు పోలీసు వాళ్ళు వచ్చారు. రాండి రాండి రాండి, మీరు అంగన్వాడీ వాళ్ళు అంటే అవును అని ఏసీలో కూర్చోబెట్టి ఎంట్రీ పాస్ వాళ్ళు రాపించుకొస్తున్నారు. అసలు ఎంట్రీ పాస్ వాళ్ళు ఎందుకు రాపించుకురావాలి? ఆడ వందల మంది సమస్యలు చెప్పే వాళ్ళు ఉన్నారు, వందల మంది వచ్చిండ్రు, అక్కడ ఉన్నారు. కానీ వాళ్ళ కూడా పోలీసు వాళ్ళు లేరు, భయపడి ఉన్నారు. సరేలే అన్నాం. అడుగు పెడితే వాళ్ళే ముందర, అడుగు తీస్తే వాళ్ళే. సరే అట్లా కూడా ఓకే పెట్టుకొని ఉన్నాం. మేము వచ్చినది గమ్యం చేరాలి, అడిగి కూడా వాదనలు జరపొద్దు అని మస్తు ఓకేతో ఉన్నాం. లాస్ట్ కాడికి పోయిన తర్వాత మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మనల్ని పిలిపించి 15 మంది చూసే వరకు ఏం చేసింది తెలుసా మీకు? లేదు, ఆదిలాబాద్ పోయింది, ఆదిలాబాద్ పోయింది అని మనం పోతాం, మనమన్నా అమ్మ పిలుపు చర్చకని, చర్చకు పిలిచింది నువ్వు, రమ్మని చెప్పింది నువ్వు, దొంగతనంగా దాపేసుకున్నది నువ్వు, అవునా కదా? ఆ తర్వాత మేము కిందికి వచ్చినాం. కిందికి వచ్చి మొత్తం పార్క్ ఉంది కదా, అయితే అన్ని జిల్లాలు వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన జిల్లాలకు ఏం సమాధానం చేయాలి, మనం ఏం చర్చ చేయాలని చర్చిస్తుంటే ఒక పోలీస్ ఆమె వచ్చింది. అప్పటికి 50 మంది మాయమని ఉండే.
ఓకేనా? ఆడ పోయి చూడు, మొత్తం దర్శిస్తే నేను.
పాని మేడం అంటే నేనైతే ఏయ్, నువ్వు చేయి, నువ్వు ఎందుకు చేస్తున్నావు, మేము వచ్చినామా, మీరు
తెలంగాణ రాష్ట్రంలోని ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయం ముందు తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ CITU అనుబంధం ఆధ్వర్యంలోన పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ధర్నాలు క్యాంపు కార్యాలయం ముందు చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ ర్యాలీ ఎందుకు, ఈ ధర్నా ఎందుకు అంటే గత ప్రభుత్వంలో జీవో నెంబర్ 10 తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ 10లో టీచర్ కు 1,00,000 రూపాయలు, హెల్పర్ కు 50,000 అని చెప్పారంటే ఈ రిటైర్మెంట్ బెనిఫిట్ సరిపోదని 24 రోజులు సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ఒప్పందం చేసింది గత ప్రభుత్వం. ఏమనంటే 2 లక్షలు టీచర్ కి ఇస్తాం, 1,00,000 రూపాయలు హెల్పర్ కి ఇస్తామని ఆ రోజు ఈ ఒప్పందం చేయడం జరిగింది. కానీ ఈ రోజు మళ్ళా ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా 1,00,000 రూపాయలు టీచర్ కు, 50,000 హెల్పర్ కు రిటైర్మెంట్ బెనిఫిట్ అని ప్రకటించడం జరిగింది. ఆ జీవోను రద్దు చేయాలని, అదేవిధంగా 2 లక్షలు టీచర్ కు, అదేవిధంగా హెల్పర్ కు 1,00,000 రూపాయలు ఇచ్చేదానికి కొత్త జీవో ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో కనీస వేతనం అంగన్వాడీలకు 18,000 ఇస్తాం, 30,000 ఇచ్చినా తక్కువనే అన్నారు, 18,000 ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఆ 18,000 ఇచ్చేదాకా ఉద్యమిస్తామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీలను కార్మికులుగా గుర్తిస్తామని ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ తీర్మానం చేసింది. ఈ కార్మికులుగా గుర్తించడం అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం, కనీస వేతనం 26,000 ఇవ్వడం, పిఎఫ్, ఈఎస్ఐ ఈ పద్ధతిలో ఇవ్వడం, విఆర్ఎస్ సౌకర్యం కల్పించడం, ఇట్లా ఈ కార్మికుల హక్కులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. అదేవిధంగా కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు నరేంద్ర మోడీ తీసుకొచ్చారు. దాన్ని అసెంబ్లీలో మేము అమలు చేయమని తీర్మానం చేయాలి. ఇప్పటికే కేరళ రాష్ట్రం అమలు చేయమని తీర్మానం చేసింది, పంపింది. తమిళనాడులో కూడా ఆ పద్ధతిలో పంపింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకు అనుకూలమైతే ఈ 4 లేబర్ కోడ్ను రద్దు చేయాలి, తీర్మానం చేయాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ బీజేపీకి వ్యతిరేకమైతే ఖచ్చితంగా కార్మిక వర్గానికి అనుకూలంగా ఈ విధానాలు తీసుకురావాలి. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మిస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
ఇక్కడ రైట్. మీరు మాట్లాడండి.
ఎవరో దుమ్ము దులపండి. ఇదో అది కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
ఆటలాడుతుంది అంగన్వాడీ టీచర్లతోన. చెప్పినది ఒకటి, చేసేది ఒకటి. ఈరోజు రోడెక్కి వాననక ఎండనక మేము చేస్తుంటే ఏం అడుగుతున్నాం? మేము అడుగుతున్నది పెద్ద కోరికనా? అసలు ఒక్కరు చనిపోతే రైతు బీమా ఉంది 5 లక్షలు. మేము ఈ 30 ఏళ్ళు 40 ఏళ్ళు సేవ చేసిన మాకు ఉట్టి చేతిలో ఉంటే 50,000 సరిపోతుంది, 1,00,000 రూపాయలు సరిపోతుంది అని మాట్లాడుతుంది ప్రభుత్వం. అదే జీతం వాళ్ళకి సరిపోతుందా? ఈ 5 ఏళ్ళు చేసి ఊక ఉట్టి చేతిలో పోతారా వాళ్ళైతే? పోరు. అందుకనే మేము ఎట్టి చాకరీ చేపించుకుంటున్న ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. వెంటనే ఈ 10 నెంబర్ జీవోను రద్దు చేయాలి. అనుకున్న విధంగా టీచర్కి 2 లక్షలు, ఆయమ్మకు 1,00,000 రూపాయలు అమలు చేయాలి. అదే విధంగా మేనిఫెస్టో పెట్టిన 18,000 వెంటనే రిలీవ్ చేయకపోతే ఉద్రిక్తత ఎక్కువగానే చేస్తాము. ఏ దానికి కానీ వెనక్కి తగ్గేదేమి ఉండదని మరీ మరీ చెప్తున్నాము. ఎందుకంటే కష్టపడి ఫస్ట్ నుంచి 25, 30 ఏళ్ళు, 40, 50 ఏళ్ల నుంచి దీనికి అంకితమయ్యి ఏదో ఒక రోజు మేము ఏదో ఒకటి అవుతుంది అని ఆశలతోనే బతుక్కుంటూ వచ్చిన మాకు ఈ రోజున ప్రభుత్వం చేతులెత్తి మాట్లాడుతుంది కనుక ఇది సరైనది కాదని కోరుకుంటున్నాను. అదే విధంగా ప్రభుత్వం ఖబర్దార్, ఇట్లాంటివి చూసిన ప్రభుత్వాలు చాలా వెనక్కి పోయినాయి. అదే విధంగా ఇప్పుడు కూడా ఇదే జరిగితే వచ్చే ప్రభుత్వంలో కూడా అదే విధంగా జరగాల్సి వస్తుంది. అదే ఉద్దేశించి మమ్మల్ని తక్షణమే అమలు చేయాల్సిన 18,000 వెంటనే చేయాలని కోరుకుంటున్నాము.